హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు ఒక మంచి స్వీట్ తయారు చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ట్రై చేశాను, మీరు కానీ ట్రై చేయాలి కదా, మీకు కానీ చూపించాలి కదా, అందుకని ఈ రెసిపీ తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దామా? ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యంలో డస్ట్ ఉంటుంది కదా, నీళ్ళు పోసుకొని ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుంటే డస్ట్ పోతుంది కదా. వాష్ చేసుకున్నాక మంచి నీళ్ళు పోసి ప్లేట్ పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలండి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే లీటర్ అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది స్వీటు. మీరైతే అస్సలు మర్చిపోవద్దండి తయారు చేసుకోవటము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు ఈ స్వీట్ చేసి పెట్టామంటే అసలు లైఫ్ లాంగ్ వాళ్ళు మనకి ఫ్యాన్స్ అయిపోతారు. మళ్ళీ మళ్ళీ చేయించుకొని అలా తింటూ ఉంటారు. పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు 2 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, షుగర్ వేసాక పాలు మరిగినాయి కదా, పైన మీగడ కట్టేసింది. చాలా బాగుంది కదా. ఇలా మీగడ కడుతూ ఉంటుందండి, కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. పాలు కలుపుకున్నాక చూడండి, నేను మిల్క్ మేడ్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మిల్క్ మేడ్ వేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఒక 3-2 స్పూన్స్ వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసుకున్నాక 2 యాలకులు దంచి వేసుకోవాలి. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. పాలలో మొత్తం మంచిగా కలిసిపోతుంది. ఇలా కలుపుకోవటం వల్ల టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాగా ఒక స్వీట్ చేసి పెట్టామంటే వాళ్ళు మనకు లైఫ్ లాంగ్ ఫ్యాన్స్ అయిపోతారండి. అలాగా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు, అదే చేసి పెట్టండి అని. చూడండి, మనము ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యము, నలిపితే నలగాలండి, లేదంటే ఇంకో 5 మినిట్స్ నానబెట్టుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వడకట్ట వేసుకోవాలి. నీళ్ళు అస్సలు ఉండొద్దండి సగ్గుబియ్యంలో. మిక్సీలో వేసుకోవాలి. 2 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి.
ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ ఖచ్చితంగా వేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేను మిక్సీ పట్టేసాను. ఇలాగ వచ్చేసింది పేస్ట్ లాగా. మనం ముందుగా పాలు మరిగించుకున్నాం కదా, అందులో కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలండి. చిన్న చిన్నగా వేసుకోవాలి. చిన్న సైజు బోండాలు అనుకోండి, అలా వేసుకోవాలి. మొత్తం వేసాక ఒక 1 మినిట్ కదిలించకూడదండి. కదిలించామంటే సగ్గుబియ్యం బాల్స్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇలా కలుపుకోవాలి ఒకసారి, లేదంటే అడుగంటేస్తుంది. మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మంచిగా మరుగుతున్నాయి కదా పాలు. చేసేటప్పుడే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించిందండి. ఇలా 1 మినిట్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక చూడండి, 1 మినిట్ తర్వాత మంచిగా మరిగిపోయింది కదా, బాగా బాయిల్ అవుతున్నాయి పాలు అయితే. సైడ్లో ఇవి ఉంది కదా మీగడంతా ఒకసారి కలిపేసుకుందాం పాలల్లోకి తీసేసుకొని. మీగడ వేస్తే చాలా బాగుంటుందండి. అందులో మనం దీంట్లో మిల్క్ మేడ్ వేసాము, యాలకులు వేసాము, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక నేను పక్కన జీడిపప్పు బాదం కట్ చేసి పెట్టుకున్నానండి, అవి వేసుకుందాము పైనుంచి. రస్మాయిలో జీడిపప్పు బాదం చాలా బాగుంటుంది టేస్ట్. అలా వేసుకున్నాక ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మీరు ఇందులో కలర్ కలుపుకోవాలంటే కలుపుకోవచ్చండి, నేనైతే కలపలేదు. అయిపోయిందండి. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటం. ఇంకా చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.